Nandyal జిల్లా rudravaram మండల తహసీల్దార్ కార్యాలయం ఆవరణలో ఆదివారం నాడు 27వ రోజు అంగన్వాడీల సమ్మె కొనసాగింది. ఈ సందర్భంగా సిఐటియు ఆధ్వర్యంలో రాష్ట్ర ప్రభుత్వం విధిస్తున్న ఎస్మా చట్టాన్ని వెంటనే రద్దు చేయాలని, జీవో నంబర్ 2ను రద్దు చేయాలని, వేతనాలు తగ్గించి ఇవ్వరాదని, వేతనాల కోసం తాము చేస్తున్న న్యాయమైన డిమాండ్లను వెంటనే పరిష్కరించాలని జీవో నంబర్ 2 కాపీలను మంటలో వేసి కాల్చివేశారు. అలాగే జీవో నెంబర్ 2 ద్వారా మా ఉద్యమాన్ని అణచివేయటం కోసం రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న చర్య చాలా దారుణమైందని, అప్రజాస్వామికమైందని, ప్రభుత్వం ప్రయోగించే నిర్బంధాల ద్వారా ఉద్యమాన్ని వెనక్కి తగ్గేది లేదని, రాష్ట్రంలో 1,06,000 మంది అంగన్వాడీలు ఆకలి కేకలు, కడుపు మంటలు రాష్ట్ర ప్రభుత్వం అర్థం చేసుకోవటం లేదని, తెలంగాణ రాష్ట్రం కంటే అదనంగా 1000 రూపాయలు జీతాలు పెంచుతారని మాట నిలబెట్టుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి T Ramachandrudu, anganwadi workers and helpers union నాయకురాలు రాఘవేంద్ర, రాజ్యలక్ష్మి, బీబీ లలితమ్మ, రాజకుమారి, నాగలక్ష్మి, మండలంలోని అంగన్వాడీ టీచర్లు, హెల్పర్లు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెస్ allagadda project rudravaram మండలం ముత్తలూరు గ్రామంలో అంగన్వాడీ టీచర్గా వర్క్ చేస్తున్నాను. నా పేరు రాజకుమారి. నేను వైఎస్ఆర్సీపీకే ఓటు వేసిన, కానీ ఓటేసినా కానీ లాభం లేదు. ఇంతమంది రోడ్డు మీద పడి ఇంత బాధలు పడుతున్నారంటే ముఖ్యమంత్రికి మనం కనపరావడం లేదు. ఈరోజు 27 రోజులు సమ్మె చేస్తున్నాం. పెన్షన్ ఫెసిలిటీ కల్పించమంటే కల్పించకుండా చేస్తున్నాడు. నంద్యాలలో ఇద్దరు ముగ్గురు ఆయాలు అడుక్కొని తింటున్నారు. 25,000 ఇస్తే ఏం జరుగుతుంది? ఆయాలు ఏం లేక అడుక్కునే పరిస్థితి వచ్చింది. అట్లాంటి పరిస్థితి రాకుండా పెన్షన్ ఫెసిలిటీ 62 ఏళ్ళు పెంచడం ఇవన్నీ చేయడం అనవసరమైన అన్ని చేస్తున్నాడు. కానీ జీతం పెంచకుండా, గ్రాడ్యుటీ చేయకుండా, ఇవన్నీ ఏం చేయకుండా మిగతా ఇచ్చి ఏం లాభము? మళ్ళీ ఎస్మా చట్టాన్ని తీసుకొచ్చిండ్రు. ఆ చట్టాన్ని తీసుకొచ్చి అందరిని భయభ్రాంతులను గురి చేసి జాయిన్ కావాలని అంటున్నారు. జాయిన్ అయ్యే ప్రసక్తే లేదు. ఇట్లాంటి చట్టాలు ఎన్నైనా రాని జాయిన్ అయ్యే ప్రసక్తే లేదు. ఇంకా ధర్నా ఉధృతం చేస్తాం కానీ ఆపేదైతే లేదు.
జగనన్న, నీ ముఖం చూసి మేము ఎంతో బాధపడి ఆ రోజుల్లో మీకు ఓటు వేసి గెలిపించినాము. మీ తండ్రి గారు ఎంతో మాకు సేవలు చేసినాడు. ఆ రోజుల్లో మీ తండ్రికి ధీటుగా నీవు ఉంటావని చెప్పి మీ తండ్రి గారు చనిపోతే మిమ్మల్ని గెలిపించుకున్నాము. నీ మీద చంద్రబాబు గారు అప్పుడు గెలిచి రెండు మాటలు గెలిచినా కూడా అయ్యో నువ్వు గెలిచలేదని చెప్పి మేమందరము దయతో నీకు ఓటు వేసి గెలిపించుకున్నావు. ఎందుకు? మాట మీద నిలబడతావని. ఈ రోజు నీవు మాట తప్పినావు. మమ్మల్ని అంగన్వాడీ టీచర్లను, ఆయాలను.